అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వినియోగ వ్యతిరేక దినోత్సవం సందర్భంగా Puducherry హోంశాఖ ఆదేశాలతో Kakinada జిల్లాలోని కేంద్రపాలిత యానంలో పోలీసు సిబ్బంది వివిధ ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, కళాశాలల్లో విద్యార్థిని విద్యార్థులకు నెల రోజులుగా అవగాహన కార్యక్రమాలు చేపట్టి చివరి రోజు స్థానిక సర్వశిక్ష అభియాన్ సమావేశ మందిరంలో ముగింపు కార్యక్రమం నిర్వహించారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వినియోగ వ్యతిరేక దినోత్సవం సందర్భంగా Puducherry హోంశాఖ ఆదేశాలతో Kakinada జిల్లాలోని కేంద్రపాలిత యానంలో పోలీసు సిబ్బంది వివిధ ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల, కళాశాలల్లో విద్యార్థిని విద్యార్థులకు నెల రోజులుగా అవగాహన కార్యక్రమాలు చేపట్టి చివరి రోజు స్థానిక సర్వశిక్ష అభియాన్ సమావేశ మందిరంలో నిర్వహించిన ముగింపు కార్యక్రమంలో deputy collector Muniswamy, municipal commissioner Akhil, విద్యాశాఖ అధికారి లక్ష్మణ్ ప్రవీణ్, ఐటీఐ ప్రిన్సిపల్ సుధాకర్లు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన యానాం డిప్యూటీ కలెక్టర్ మునిస్వామి మాట్లాడుతూ సరదాగా అలవాటైన ఈ వ్యసనం దానికి బానిసను చేస్తుందని, ఆ ప్రభావం కుటుంబంతో పాటు సమాజం పైన పడుతుందని, మత్తు పదార్థాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని విద్యార్థులకు తెలిపారు. Municipal commissioner trainee collector Akhil మాట్లాడుతూ ప్రస్తుతం సెల్ ఫోన్ కూడా ఒక డ్రగ్స్ లాంటిదేనని, దానిని అతిగా వాడటం అలవాటైతే అది చేతిలో లేకుంటే మనలో ఒక రకమైన నిరాశ, ఏదో కోల్పోయామనే భారం ఏర్పడుతుందని, దేనినైనా అవసరం మేరకే ఉపయోగించుకోవటం మంచిదని విద్యార్థులకు ఉద్బోధించారు. యాంటీ డ్రగ్స్ మాసోత్సవం సందర్భంగా జవహర్ నవోదయ విద్యాలయంలో విద్యార్థిని విద్యార్థులకు నిర్వహించిన డ్రాయింగ్ పోటీలలో ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు పొందిన విద్యార్థులకు అధికారులు బహుమతులు అందజేశారు.
రెండు ముక్కలు ముఖ్యంగా చెప్పాల్సిన రెండు ముక్కలు చెప్తాను, ఎందుకంటే పెద్దలు ఉన్నారు వేదిక మీద అని చెప్తున్నా. వెంటనే వాడు ఏం చేస్తాడంటే ఆ దాన్ని తీసుకున్న తర్వాత కొంత అలవాటు చేసిన తర్వాత వీడు ఏం చేస్తాడంటే మీ ఇంటి దగ్గర నుంచి డబ్బులు తీసుకురావాలి, డ్రగ్ కొనాలంటే కొంత డబ్బు అవుతుంది అని చెప్పి చెప్పినప్పుడు వాడు ఏ విధంగా తీసుకురావాలంటే పుస్తకాలు కొనాలి, ఫీజులు కట్టాలి, అమ్మ నేను ఆ ప్రాజెక్ట్ చేయాలి, ఇది చేయాలి అని చెప్పేసి డబ్బులు తీసుకొచ్చి వాళ్ళు ఈ లావాదేవీలు చేసుకునేటువంటి వాళ్ళు వచ్చి పిల్లల్ని అందరినీ రహస్య ప్రదేశాల్లో పెట్టుకుని వీళ్ళు ఈ డ్రగ్ అమ్మిస్తూ ఉంటుంటారు. సో ఇలాగ ఇలా ఇలా చూసినప్పుడు.
పెరిగిపోతుంది. యూజువల్గా డ్రగ్స్ ఇట్లే అవుతుంది. మనం ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తాము. ఆ ఎంటర్టైన్మెంట్ ఎట్లా తీసుకోవాలో తెలియక డ్రగ్స్కి అడిక్ట్ అయిపోతారు. అన్ఫార్చునేట్లీ మొబైల్ ఫోన్ రిప్లేస్ చేస్తుంది అనుకుంటాము. మొబైల్ ఫోన్ చూస్తే హ్యాపీగా ఫీల్ అవుతా అనుకుంటాం కదా. ఎప్పుడన్నా చూడండి, మీరు హ్యాపీగా పడుకొని లేచిన తర్వాత మీరు ఫ్రెష్గా ఫీల్ అవుతారు. బట్ మొబైల్ని ఒక రెండు గంటలు చూడండి, చూస్తున్నంతసేపు హ్యాపీ ఉంటుంది. మొబైల్ పక్కన పెట్టగానే ఎలా అనిపిస్తుంది మీకు? అలసిపోతారు, హెడేక్ వస్తుంది, కళ్ళు లాగుతాయి. ఎందుకు? మీరు ఏదైతే రిలాక్సేషన్ కోసం చూస్తున్నారో అది రిలాక్సేషన్ కాదు, అది కూడా ఒక డ్రగ్. మొబైల్ కూడా ఒక డ్రగ్. యూజ్ చేస్తున్నంతసేపు హ్యాపీగా ఉంటుంది, పక్కన పెట్టేగానే హెడేక్ వస్తుంది, మళ్ళీ పడుకుంటే మళ్ళీ హ్యాపీగా ఉంటుంది. ఏమైనా డిపెండ్ అయింది మీ ఇట్లా యాక్ట్ చేసేది ఏదైనా కూడా it's a drug, గుర్తుపెట్టుకోండి. అట్లని మొబైల్ పక్కన పెట్టడం ఇంపాసిబుల్ ఇప్పుడున్న లైఫ్లో. వర్క్స్ కోసం కానీ చదువు కోసం కానీ చేస్తుంటాం. సో లిమిటెడ్ యూజ్ చేయడానికి ట్రై చేయండి. I know it's tough, but it's a drug, గుర్తుపెట్టుకోండి.
Is rising in alarming rate, especially under the age group of thirty. Government of India, not only Government of India, but all the world are taking their all out efforts to control the drug abuse. But it's a fact that we are defeat in the process so far. But one day we will success, we will succeed. Before me, our municipal commissioner, our delegate, and the principals, the principal of I T I has spoken in your mother tongue, that is Telugu, and you are well aware, will well understand the contents and the importance of the today program. So it is my humble request to all as the students to get rid of drug abuse. Don't be a slave to any things. Even that mobile also this became a drugs, like our municipal commissioner said. Don't be a slave for anything. It's include drugs also. So as a tagline of these events, say yes to life and no to drugs.
In ఫ్యూచర్లో మిమ్మల్ని ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తే, ఆల్రెడీ మేము ఇది ఎడ్యుకేషన్ తీసుకున్నాం స్కూల్లో, సో ఇలాంటివి చేయకూడదు అని ఒక ఐడియాలజీ మీకు వస్తుందనే మా ప్రయత్నం. సో మేము మ్యాక్సిమం సక్సెస్ అవ్వమని మేము అనుకుంటున్నాము. ఈ సక్సెస్ అనేది మీ బిహేవియర్లోనే మాకు కనిపించాలి. And thank you so much sir, మీరు అందరూ కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు మాకు. అండ్ డిపార్ట్మెంట్ నుంచి thank you message ఇవ్వడానికి ఎస్ఐ నూకరాజ్ గారిని పిలుస్తున్నాను. ప్రైజ్ వచ్చేసి ఎం రితిక. సో ఈ అమ్మాయికి ప్రైజ్ ఇవ్వాల్సిందిగా రెస్పెక్ట్ ఏఎంఏ స్కూల్.